హాయ్ అండి, welcome back to my channel. మా ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఏంటంటే ఎప్పుడు మనం దోశ ఇడ్లీలోకి పప్పు చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ కాకుండా ఈరోజు వెరైటీగా టమోటా చట్నీ అయితే చేసుకుంటాము. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా ఇలా నోరూరించే టమోటా చేశారంటే ఇడ్లీ కంటే చట్నీనే ఎక్కువగా అయితే తాగేస్తారు. అలాంటి చట్నీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ చట్నీకి ఒక్కసారి తిన్నారంటే టేస్ట్కి అయితే సూపర్గా ఫిదా అయిపోతారు. అలాంటి చట్నీ ఈరోజు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ఆరు టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. మనం చట్నీ ఎక్కువ కావాలంటే మనం ఎక్కువ టమోటాలు అయితే తీసుకోవాలి. అందులోకైతే నేను రెండు ఆనియన్లు పొట్టు ఒలిచి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. తర్వాత ఫ్లేవర్ కోసం అయితే ఈ పుదీనా అయితే కొంచెం ఒక పిడికెడంత ఆకు వేస్తే ఫ్లేవర్ చట్నీలో సూపర్గా ఉంటుంది. అదేవిధంగా ఒక అల్లం ముక్క ఒక నాలుగైదు పీ ముక్కలుగా వచ్చే మరి చిన్నదిగా అల్లం ముక్క అయితే కడిగి వే కట్ చేసి అయితే దీంట్లోకి వేసుకున్నానండి. ఇదే విధంగా పండు మిర్చీలు అయితే ఒక ఆరు పచ్చి పండు మిరపకాయలు అయితే వేసుకున్నాను ఈ చట్నీకి. పండు తర్వాత అయితే వెల్లుల్లిపాయలు కూడా అయితే నాలుగు వేసుకోవాలి, టేస్ట్గా ఉంటుంది చట్నీకి. ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకునేసిన తర్వాత అయితే మనం ఇప్పుడు ఒక బాండాలి పెట్టి ఆయిల్ అయితే రెండు గంటలు వేయాలండి. ఈ ఈ ఆయిల్లోనే అయితే మొత్తం టమాటాలు అంతా బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే పచ్చి వాసన అనేది లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న టమాటాలు ఆనియన్ అంతా అయితే దీంట్లో వేసుకున్నాం. మనం చట్నీ గట్టిగా టే టేస్టీగా రావాలంటే కొన్ని పుట్నాల పప్పు అయితే నేను వేసుకున్నాను. చట్నీ చిక్కగా రావడానికి, నీళ్ళలాగా లేకుండా ఉండడానికి ఈ విధంగా చేస్తే చట్నీ బాగా గట్టిగా అయితే వస్తుంది. దానికోసం అయితే పుట్నాల పప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుని ఆయిల్లోనే వాటర్ వేయకుండా అయితే టమాటాలు బాగా మెదిగే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా టమాటాలు అయితే ఉడికిపోవాలి. ఇక్కడే మంచి స్మెల్ అయితే వస్తుంది. అల్లము పుదీనా స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులోనే ఉప్పు కానీ వేస్తే బాగా చట్నీ అయితే బాగా మిక్స్ అయిపోతుంది, బిన్న ఉడుకుతుంది చట్నీ. ఈ విధంగా ఉడకడం వల్ల చట్నీ అయితే పచ్చి వాసన అంతా పోయి మనం మిక్సీ చేసేటప్పుడు పచ్చి వాసన లేకుండా అయితే ఉంటుంది. బాగా ఈ విధంగా ముద్దగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారనించి వదిలేవాలి. ఇప్పుడైతే మనం చల్లారినది మిశ్రమాన్ని అంతా అయితే మిక్సీకి తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసేసినాక దీంట్లో ఉప్పు అన్నీ తగినంత వేసేసి తర్వాత టమాటా కొత్తిమీర అయితే పైన చల్లుకోవాలి.